మీకు అట్లే సార్.
ఓకే, ఇది అయిపోయింది ప్రెస్ మీట్. ఏమో క్వశ్చన్స్ ఉంటే అడుగుంటే చెప్తే ఇదైతే అయిపోయింది ఇక.
జగ్గారెడ్డి గారు ఇప్పుడు
కానీ ఒక విషయం మర్చిపోరాదు, రాహుల్ చరిత్ర చరిత్రనే.
నువ్వు అడిషనల్ పేపర్ అన్ని అడిషనల్ పేపర్ రాస్తే ఒక ప్రశ్న అడిగినా అండి అన్న, అన్ని అడిషనల్ పేపర్ వచ్చినాయి. ఒక ప్రశ్న అన్న, ఇప్పుడు కేసీఆర్ ఎన్నో ఎన్నో వేల పుస్తకాలు చదివిండు, అందులో ఇవన్నీ లేవా? చరిత్ర లేదా దాంట్లో?
కేసీఆర్ గారు ఒకప్పుడు కాంగ్రెసే. కేసీఆర్ గారు ఒకప్పుడు మొదట ఆయన కాంగ్రెస్ నాయకుడు, యూత్ కాంగ్రెస్ నాయకుడు. ఈడ ఓనమాలు నేర్చుకుని నేర్చుకున్నాడు, రాజకీయ ఓనమాలు ఈడనే నేర్చుకున్నాడు.
చక్కగా నేర్పలేదు సార్ మీ పార్టీ.
కాకపోతే యూత్ కాంగ్రెస్లో ఉన్నప్పుడే వెళ్ళిపోయాడు. కాంగ్రెస్ పార్టీ దాకా ఉన్న మొత్తం లాస్ట్ దాకా ఉంటే వేరే ఉంటుండే. నేను ఏమంటున్నానంటే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు, వాళ్ళ రాజకీయ బతకడానికి కాంగ్రెస్ పార్టీ ఏదో ఒక నింద వేయాలని మీరు వేస్తున్నారు. కానీ కాంగ్రెస్ ఆ కుటుంబం, రాహుల్ గాంధీ గారి కుటుంబం యొక్క చరిత్ర డెబ్బై ఆరు ఈ డెబ్బై ఏళ్ళలో వాళ్ళు చేసిన పనులు పక్క పక్క దూరం పట్టిస్తూ దాని చర్చకు తీసుకురాకుండా ఏం చేయలేదు ఏం చేయలేదు అనే చర్చ రావడంతో మేము కొంత, నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ మీడియా ద్వారా వీలైనంత సమాచారాన్ని తీసుకుపోయి సమాచారాన్ని ఇచ్చే ప్రయత్నమే ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం.
అన్న వాజ్పేయి ఏమో అపరకాలి అన్నారు, మోడీ మోడీనేమో ఇందిరమ్మ.
ఎస్, ఒక్క మాట నేను మర్చిపోయినా మీకు, సారీ చెప్తాను ఇప్పుడు మీకు. అది అది ఎక్కడ ఉన్నది?
అనేక
ఒక్క విషయం చాలా చక్కటి ప్రశ్న అడిగారు మీరు.
సరే.
ముందు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో పాకిస్తాన్తో యుద్ధం జరుగు జరిగింది. డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో యుద్ధం భారతదేశం, అప్పుడు ఇందిరాగాంధీ గారు యుద్ధం చేయడం జరిగింది. యుద్ధంలో పాకిస్తాన్ని ఓడగొట్టడం జరిగింది. పాకిస్తాన్ ఓడగొట్టేసింది ఇందిరాగాంధీ గారు. నాకు అర్థం కాలేదు ఏంటంటే, ఇప్పుడున్న బీజేపీ వాళ్ళు ప్రధానమంత్రి మోడీ గారు, అమిత్ షా గారు కాశ్మీరు భా మన భారతదేశ కాశ్మీర్లో నుంచి బాంబులు లోపలికి వచ్చి పేలేంత వరకు ప్రధానమంత్రి నిద్రపోయిండు.
ఈడ బాంబులు వేలినాక ఆ బాంబులు వేలే అని హైప్ క్రియేట్ చేసి మన పిల్లలకు తెలియదు, ఏమా తూదెలో తాదెలో మన పోరలు దుంకులాడతారు. అరే మన దేశంలో బాంబులు వేలితే బార్డర్లో ఏం చేస్తున్నారా అని అడిగేటోడే లేడు. ఏం చేస్తున్నది భారతదేశం ఇంటెలిజెన్స్ బార్డర్ మీద?
పుల్వామా పుల్వామా
పుల్వామా పుల్వామా ఎంత అన్యాయం అండి అది. పుల్వామాలా వాడు టెర్రరిస్టులు బయటికి వచ్చి బ్లాస్ట్ అయ్యేంత వరకు సోయి లేదు భారతదేశానికి, ప్రధానమంత్రి మోడీ గారికి.
చైనోడు కూడా.
అదే ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధం చేసి అటాక్ చేసింది పాకిస్తాన్ మీద. పాకిస్తాన్ లొంగిపోయింది, బంగ్లాదేశ్ విడిపోయింది. ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు అన్నారు, ఎక్కడ నిండు సభ నిండు సభలో పార్లమెంటు సభలో అన్నారు, అటల్ బిహారీ వాజ్పేయి నైతిక విలువలతో కూడుకున్న ఒక అటల్ బిహారీ వాజ్పేయి బీజేపీ మా ఏమన్నారు, ఇందిరాజీ ये बहुत अच्छा काम किए आप, जो पाकिस्तान के आप लड़े हैं, पाकिस्तान हरा दिए हैं, बांग्लादेश को अलग कर दिए हैं, ये बहुत अच्छा काम किए हैं। आप वीर नारी है, साक्षात दुर्गा माता की अवतार है आप। यही बात वाजपेयी जी ने बोला है। जो था वो बोल दिए अटल जी, वहां अटल जी दिलवाला था, बोल दिया। आज के बीजेपी वालों को दिल नहीं है इसलिए छुपा लेते ये लोग। वही है इंदिरा गांधी है, ये देश का प्रधानमंत्री थे। Thank you, thank you, thank you, thank you. Close.
ఇంకా నాలుగు నిమిషాలు అన్న పొడిగించగలరు.
I'm ready. చెప్పండి, ఏదైనా ఉంటే చెప్తా.
ఊరికే ఒంటి గంటకి నాది లైవ్ కావాలంటే.
ఇప్పుడు వన్ ఓ క్లాక్ లేచాడు అనుకుంటా. వన్ ఓ క్లాక్ ఇంకో లేచాడు కదా, అట్లా పోలీస్ వచ్చి అన్న సార్ సార్.
పర్లేదు, నో ప్రాబ్లం.